ఇయా ఎండు చేపలు మనకి ఆర్డర్ ఉంది కదా, మళ్ళీ అలా ప్యాక్ చేయాలి కదా, మళ్ళీ అంత పచ్చిగున్నా బాగోదు కాబట్టి నేను నిన్నంతా ఎండబెట్టాను. నిన్న కొంచెం ఎండ బాగానే వచ్చిందండి. ఇవాళ కూడా మార్నింగ్ అంతా ఎండ వచ్చింది. ఇంకా ఎందుకులే అని చెప్పి మళ్ళీ ప్యాక్ చేయాలి కాబట్టి చక్కగా ఆరిని చూసారా, ప్యాక్ చేయాలి కాబట్టి ఇంకా ఇప్పుడైతే నేను ఇంట్లోకి తీసుకెళ్ళిపోతా ప్యాకింగ్ చేసుకోవడానికి. మీకు కూడా మంచిగా ఎంత మంచి మంచి చేపలు తినాలని ఉందో, అది కూడా సావడే ఎండో ఇదిగో చూసారా. అందుకే నేను ప్రతి ప్యాకింగ్కి ఒక తలకాయ అనేది వేస్తానండి. ఎందుకంటే ఏ చేప ఏంటో మీకు కూడా నా చేసేదని నాకు తెలుస్తుంది కాబట్టి మీకు కూడా తెలియాలి కాబట్టి నేను ప్రతి ప్యాకింగ్కి ఇలాంటి సావడే తలకాయలు ఏ చేప అయితే అది వేస్తానండి. మీకు కూడా మంచి మంచి ఇలాంటి చేపలు తినాలనిపిస్తే స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చేస్తాను, లేట్ చేయకుండా ఆర్డర్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మన రెసిపీ అయితే నేను ఏం వెరైటీస్ అయితే ఏం చేయట్లేదండి. ఇదిగోండి చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను సింపుల్గా. ఇదిగోండి బాండీ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఆయిల్ కొంచెం మనకి వేడెక్కాలి. ఆనియన్స్ వేసేసుకుందాము.
ఆల్రెడీ చాలా ఫ్రెష్గా ఉంది, కొబ్బరి ముక్కలా ఉన్నాయి.
చికెన్ ముక్కలు లేవా దీంట్లో ఏమి నేను ఓ ఆరాటంగా అవి ఇవి వేసి ఏం చేయట్లేదండి, సింపుల్గా చేసేస్తున్నాను. మనకి ఉల్లిపాయలు అనేది కొంచెం కలర్ వచ్చేటట్టుగా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకున్నాం అంటే కొంచెం తొందరగా వేగుతాయి. పసుపు చక్కగా ఇలా వేగుతున్నప్పుడు ఇదిగోండి పచ్చి మసాలా అయితే నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి డబ్బాలో ఎత్తుకొని పెట్టుకున్నాను అనమాట. ఈ మసాలా అనేది మనకి మినిమం ఒక నెల రోజుల దాకా నిల్వ ఉంటుంది. వాసన కూడా మంచి వాసన వస్తుందండి. నేను ఇది చేసి కూడా ఒక నాలుగైదు రోజులు అవుతుంది, కానీ మంచి స్మెల్ వస్తుంది. మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకి నెల రోజులు ఉండిద్ది. ఇప్పుడైతే మసాలా వేసుకుందాము.
మసాలా వేయగానే అసలు గుమ్మ గుమ్మలాడుతుంది, స్మెల్ బాగుంది. చికెన్ కూడా వేసేసుకుందాం. చికెన్ కూడా మంచి ఫ్రెష్గా ఉందండి. కోడి చేసి ఎప్పటికప్పుడే చేసి ఇచ్చారనమాట, బాగుంది. మనం ఇదిగోండి మసాలా, ఆనియన్స్, ఉప్పు, పసుపు అన్నీ వేసేసుకున్నాం కదా. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత కాసేపు మనం మూత పెట్టేసుకుంటే కాసేపు చూద్దాం ఒకసారి. చక్కగా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు మనం కారం వేసేసుకుందాం. మన స్పెషల్ కారమే కాబట్టి కూరలకి కారం వేసుకుందామండి. మన దగ్గర బుక్ చేసుకున్న వాళ్ళందరూ, ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరూ కారం చాలా బాగుంది చాలా బాగుందని చెప్పి మళ్ళీ ఫోన్లు చేసి మాకు చెప్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది, స్మెల్ కూడా అద్దరిపోతుంది అనమాట. మీరు ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. అసలు మెయిన్ కారంకి అయితే అస్సలు మిస్ అవ్వద్దు. చక్కగా బుక్ చేసేసుకోండి, ఆర్డర్ చేసేసుకోండి, మీ ఇంటికే డోర్ డెలివరీ వచ్చేసిద్ది. మీరే అంటారు అబ్బా కారం ఎంత బాగుందా, కూరలు ఎంత టేస్ట్గా వస్తాయా అని చెప్పి మీరే అంటారు అనమాట. మన చక్కగా చూసారా కారం వేయంగానే అసలు కలర్ఫుల్గా ఎంత బాగుందో కూర. ఇందులో ఇంకేం వేసుకోవట్లేదండి. అందుకనే నేను ఈ కారం వేసిన కాడి నుంచి ఎక్కువ ఎక్కువ మసాలాలు కూడా వేయట్లేదు. నేను వాడే పచ్చి మసాలా మీకు ఆల్రెడీ నేను ఏమేమి వేస్తాను మీకు తెలుసు కాబట్టి అదే వేసాను. అయినా కూర మాత్రం మనకి మంచి స్మెల్తో మంచి టేస్ట్తో వచ్చింది అనమాట. చూడండి చూసారా అసలు కూర అసలు స్మెల్కే అబ్బాబ్బాబ్బా అనిపిస్తుంది నాకైతే. అసలు మీరైతే అసలు మిస్ అవ్వద్దండి, ఎందుకంటే కారం బుక్ చేసుకోండి. నేను నిన్నే నిన్న వీడియో కూడా నేను పెట్టలేదు, కావాలంటే గమనించ గమనించండి ఒకసారి. నిన్న మిరపకాయలు ఎండబెట్టుకొని నేను కారం ఆడించుకొని తీసుకొని వచ్చేసరికి నాకైతే నిన్న అంతా సరిపోయిందండి. అందుకే నేనైతే అసలు నిన్న వీడియో పెట్టలేదు, నిన్న పెట్టలే మొన్న పెట్టలేదండి, కొంచెం బిజీగా ఉండటం వల్ల పెట్టలేదన్నమాట. అందుకనే మన దగ్గర డ్రై ఫిషెస్ ఉన్నాయి, ఇలా నాన్ వెజ్ పికిల్స్ ఉన్నాయి, వెజ్ పికిల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. వెజ్ పికిల్స్లో అయితే మీకు మీరు ఏ పికిల్ అయినా కూడా ఆ పికిల్ నిమిషంలో నేను పట్టేసి మీకు, అంటే మీరు ఆర్డర్ చేసుకున్న టూ డేస్లోనే నేను పట్టేసి ఆ పచ్చడి అనేది మీకైతే కొరియర్ చేసేస్తానండి. నేను ఎప్పుడో ఉన్నాయి అయితే నేను పెట్టను అసలు. నేను ఇంట్లో పట్టినే అప్పటికప్పుడు మనం తయారు చేసుకుంటే పచ్చడి ఎంత బాగుంటుంది. ఒక వంకాయ కానీ, ములక్కాయ కానీ, కాలీఫ్లవర్ కానీ, టమాటా కానీ, ఇప్పుడైతే మామిడికాయలు అయితే అసలు దొరకవండి. ఉసిరికాయ కానీ, చింతకాయ కానీ, ఏ పచ్చడి కావాలన్నా, గోంగూర కానీ, మీరు ఏ పచ్చడి కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు. నేను వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చి కలిపేసి మీకు టూ డేస్లో టూ త్రీ డేస్ పట్టిద్ది, మీకైతే కొరియర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మన దగ్గర కారం ఎంత స్వచ్ఛంగా ఉందో పచ్చళ్ళు కూడా అంత స్వచ్ఛంగా ఉంటాయండి. నేను ఆల్రెడీ ఉసిరికాయ ఒకటి, చింతకాయ ఒకటి, గోంగూర ఒకటి ఆల్రెడీ ఐదు కేజీలు పట్టి పంపించాను అనమాట. ఒకరికైతే హైదరాబాద్ పంపించానండి, ఒకరికైతే గోవా పంపించాను, ఒకరికైతే ఇక్కడేనండి విజయవాడలోనే అనమాట. అసలు చాలా బాగుందని చెప్పి వాళ్ళు మనకి రిప్లై కూడా మంచి రిప్లై ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగున్నాయండి ఈ పచ్చళ్ళు, ఇంకెప్పుడు మీ దగ్గరే చేసుకుంటామని చెప్పి చక్కగా మంచి కామెంట్ అయితే మాకు ఇచ్చారనమాట. ఆ కామెంట్ కూడా మీ ద్వారా కూడా నేను వినాలనుకుంటున్నా. కాబట్టి ఆలస్యం చేయమాకండి, ఎందుకంటే జాబులు చేసే వాళ్ళకి అసలు కుదరదు, ఏమైనా గబగబా వచ్చి వండుకున్నామన్నా కుదరదు. కాబట్టి మీరు పచ్చళ్ళు అనేది బుక్ చేసేసుకుంటే మీరు గబగబా జాబ్కి వెళ్ళాలన్నా కూడా ఆ పచ్చళ్ళు వేసుకుని తినేసి చక్కగా వెళ్ళిపోవచ్చు. అది కూడా ఇంట్లో పట్టిన పచ్చళ్ళు కాబట్టి మనకి మంచి టేస్ట్ వస్తాయండి. నేను ఏది కూడా క్వాలిటీ లేకుండా వాడను అనమాట. నూనె కాడి నుంచి అన్ని క్వాలిటీ వాడతా, శనగ నూనె వాడతా నేను ఏ పచ్చళ్ళకైనా సరే. మీరు ఒకసారి బుక్ చేసుకొని చూడండి, మీరే అంటారు, నాకు కాల్ చేస్తారనమాట, మీరే అంటారు మళ్ళీ మళ్ళీ నాకు తినాలనిపిస్తుంది అని చెప్పి. వాళ్ళు కూడా నాకు మంచి రిప్లై ఇచ్చారండి, చాలా బాగున్నాయి పచ్చళ్ళు. ఇక్కడ నుంచి ఏ పచ్చడైనా నేనైతే ఇంట్లో అసలే మామూలుగా ఎప్పుడైనా వాళ్ళ అమ్మగారు కానీ ఎవరైనా పట్టిస్తారంట, నేను అలా కూడా వద్దండి, మాకు మీరే పట్టివ్వండి, మీ చెయ్యి అసలు మీ చెయ్యో తెలియట్లేదు, లేకపోతే నాకు పచ్చళ్ళ టేస్టో తెలియట్లేదు, చాలా అంటే చాలా బాగున్నాయని చెప్పి మంచి రిప్లై అయితే ఇస్తున్నారు. మీరు అసలు మిస్ అవ్వద్దు, మీరు కూడా చక్కగా బుక్ చేసుకొని పచ్చళ్ళు కానివ్వండి, కారం కానివ్వండి, ఏదైనా సరే మంచి టేస్ట్గా తినాలంటే చక్కగా ఆర్డర్ చేసుకొని టూ డేస్లో మీ ఇంటికి వస్తుంది కాబట్టి మీరు టేస్ట్ చేసి నాకు మళ్ళీ మంచి రిప్లై ఇస్తారు మీరే. ఇప్పుడు దాకా నేను నేను మొన్న చెప్పానండి రెండు వందల కొరియర్లు చేశానని. ఆ రెండు వందల కొరియర్లు కూడా నాకు చక్కగా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా అక్కడి నుంచి కూడా నేను కొరియర్లు చేస్తున్నా. ఇంకా అవి కూడా నేను ఒకసారిగా లెక్క అయితే మళ్ళీ మీకు వీడియో తీసి చెప్పాలి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా అసలు మిస్ అవ్వద్దు అనమాట. నాకు అందుకేనండి వీడియో తీస్తాం అసలు కుదరట్లేదు, ఇంకేమీ కాదు, ఆ పని బిజీలో పడిపోయి నాకైతే వీడియోస్ తీస్తాం అస్సలు కుదరట్లేదు. మళ్ళీ మనిషిని పెట్టుకునే అంత స్తోమత కూడా మాకు లేదనమాట. ఎందుకంటే మనం ఏమైనా చేసిన దాంట్లో మనకి ఏం మిగులుతాయి, యాభై రూపాయలు వంద రూపాయలు వచ్చి మిగులుతాయి అనమాట. దాంట్లో మళ్ళీ మనం మనిషిని పెట్టుకుంటే మనం ఉన్న ఎగస్ట్రాలే కనిపిస్తాయి కానీ మనకు అవన్నీ ఎందుకంటే, అందుకనే నేను మనిషిని కూడా ఏం పెట్టుకోవట్లేదు. మన దగ్గర ఏదైనా సరే నా చేతులతోనే చేయాలి, వేరే మనిషి ఎందుకు మనకి. ఏదైనా మన చేతులతో చేస్తే ఏదైనా రెస్పాన్స్ వస్తే ఆ కిక్కే వేరనమాట అని చెప్పి నేనే చేస్తున్నాను. మళ్ళీ వేరే మనుషులు పెట్టుకొని అది కొంచెం ఏదైనా చెడిపోయినా చేసినా కూడా ఇక ఎందుకు ఆ మాటలు మనకి మంచిది కాదు. ఎందుకంటే మనం యూట్యూబ్ ఛానల్ పెట్టాం కాబట్టి యూట్యూబ్ ఛానల్ వల్ల మన వల్ల సబ్స్క్రైబర్స్ అందరూ మనకి మనల్ని నమ్మి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి అది మంచి టేస్ట్తో మనం ఇవ్వాలని నేనైతే స్వయంగా నా చేతులతోనే చేస్తున్నాను అనమాట. మీరైతే అస్సలు మిస్ అవ్వద్దు, అందరూ ఆర్డర్ చేసేసుకోండి. Okay friends, ఇప్పుడైతే చూడండి చక్కగా వాటర్ వేసేసుకుందాము. చక్కగా వేగింది. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాము. ఇది చాలాసేపు నేను కారం వేసిన తర్వాత కూడా మగ్గిందండి. స్మెల్ అయితే అబ్బా అద్దరు కొట్టేస్తుంది. దీన్ని సిమ్లో పెట్టుకొని ఒక అరగంట సేపు మన కాదని చెప్పి వదిలేసామంటే మంచి టేస్టీతో మనకి చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. సింపుల్గా చెప్తున్నా, ఇంట్లో అసలు ఏమీ లేని వాళ్ళు ఉంటారు కదండి, మామూలుగా అప్పటికప్పుడు లేని వాళ్ళు అంటే ఏమి లేని వాళ్ళు అని కాదు, అప్పటికప్పుడు ఇంట్లో ఏమి లేని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం అనమాట ఈ కర్రీ అనమాట. నెక్స్ట్ ఏంటంటే బ్యాచిలర్స్ ఉంటారు కాబట్టి, కుర్రోళ్ళు ఉంటారు కాబట్టి రూముల్లో, వాళ్ళకు కూడా సేమ్ ఇదే ప్రాసెస్గా చేసుకుంటే వాళ్ళకి మంచి టేస్ట్తో చికెన్ కర్రీ వాళ్ళు తింటారు. వాళ్ళ కోసం కూడా ఈ వీడియో అనమాట. అందుకనే నేను లేకపోతే అన్నీ వేస్ట్ చేసేదాన్ని. మనం ఏమీ లేకుండా చికెన్ కర్రీ వండుకున్నా ఎంత టేస్ట్ ఉండిద్దా అని చెప్పి మీకు ఆ వీడియో తీయాలని నాకు అనిపించింది కాబట్టి నేను తీసానండి. ఇగో చూడండి, అయినా కూడా నేను ఏమీ వేయలేదు, ఓన్లీ మసాలానే నేను వాడే కారమే వేసానండి. మంచి టేస్ట్తో వచ్చింది నేను వాడే కారం అయితే. ఆ స్మెల్కి అసలు గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది. ఇంకా చూసా సింపుల్గా చికెన్ కర్రీ ఇలా వండుకోండి ఎవరైనా సరే. ఆ కుర్రాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఆ జాబులు చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి కుర్రాళ్ళు వేరే రూముల్లో తీసుకుని ఉంటారు కదా, వాళ్ళు కూడా ఏమి మనకి అంతో కాబట్టి సింపుల్గా చికెన్ ఉల్లిపాయలు అన్ని తెచ్చుకుంటే సరిపోయిద్దండి, ఇంకేమీ వద్దు. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకోవాలి. ఒక అరగంట సేపు మనది కాదని చెప్పి వదిలేసామంటే మనకి చికెన్ కర్రీ అనేది మంచి టేస్ట్తో రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. వావ్, దగ్గరికి వచ్చేసింది మంచి స్మెల్తో. ఇదిగోండి నేను సిమ్లోనే పెట్టాను, ఒకసారి చూడండి. ఇప్పుడే కదా మూత తీసాను, సిమ్లోనే పెట్టాను. ఇగో హైలో అయితే ఇలాగ మంట వచ్చేసిద్దండి. సిమ్లో అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం, ఏం వేయలేదు కానీ నెక్స్ట్ కొత్తిమీర ఒకటి. గుమ్మగుమ్మలు ఆడుతుంది అసలు కూర అయితే. తేజు చూడమ్మా, బయట ఎండు చేపలు పెట్టాను ఆరదానికి. అంటే మనకి ఎండు చేపలు ఒక ఐదు కేజీలు ఆట ఉందండి. అది కూడా సావడాయి ముక్కలు, పెద్ద పెద్ద చేపలు తీసుకున్నాను నేను. ముక్కలు కోసాక ఏంటంటే ఇంతంత ముక్కలు వచ్చినాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను ఆ ముక్కలు కూడా. అవి నేను ఇప్పుడు ప్యాక్ చేయాలి, అందుకని చెప్పి కాసేపు ఎండలో పెడదాం అని చెప్పి ఎండలో అయితే పెట్టాను. ఇదిగోండి చికెన్ కర్రీ అయితే చక్కగా బా మంచి స్మెల్తో చాలా బాగుంది. ఇప్పుడు స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకుందాం. ఇగో చూడండి ఒకసారి మీకు ఎండు చేప ముక్కలు కూడా చూపిస్తా పదండి. ఏమా
హాయ్ ఫ్రెండ్స్.
నువ్వు కాపలా కూర్చున్నావు పాపం. చూడండి ఎంత పెద్ద చేపలు అసలు, సావడే చేపలు అండి. ఇగోండి తలకాయలు చూస్తే తెలిసిద్ది, పెద్ద పెద్ద తలకాయలు. ఇంకా పెద్ద తలకాయలు పడేసానండి, ఎందుకంటే మనం తలకాయలు యూజ్ చేయం కాబట్టి. మీకు చేపలు కూడా నేను ఏ చేప ముక్కలు అన్నది కూడా తెలియాలని చెప్పి ఈ తలకాయలు అనేది ఒకటి రెండు తలకాయలు అనేది నేను ఉంచుతాను. ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి ఒక్కో తలకాయ అనేది వేస్తానండి, ఎందుకంటే మనకి తలకాయ చూస్తే అది ఏ చేప అనేది తెలిసిపోయింది కాబట్టి. చూసారు ఎంత బాగున్నాయి సావడాయి ముక్కలు అండి. ఇవి ముక్కలు కోసి చక్కగా ఆరబెట్టాను, నిన్నంతా ఆరినాయి. ఇవాళ కూడా కాసేపు పెడదాం కదా, తర్వాత సాయంత్రం ప్యాకింగ్ చేద్దాం కదా అని చెప్పి ఇక నేనైతే ఇలా పెట్టేసుకున్నానండి. చక్కగా ఆరిపోయినాయి, గలిగలు మంటున్నాయి. ఇప్పుడైతే పచ్చి ఏమీ లేదు మనకి.
ఎందుకంటే ఆర్డర్ చేసుకునే వాళ్ళు వాళ్ళు బాధపడకూడదు కాబట్టి మనం చక్కగా ఆరబెట్టేసి ముక్కలు కూడా మంచి ఇగోండి చూసారా, కండగల ముక్కలే సావడాయిలు తీసుకున్నాను నేను. ఎవరు తింటారు కానీ ఎంత అదృష్టవంతులోనండి. చక్కగా మీకు కూడా ఇలాంటి ముక్కలు కావాలా, ఇంకెందుకండి ఆలస్యం, మీరు నేను స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చేస్తాను, ఆ నెంబర్కి ఫోన్ చేసినా పర్లేదు, వాట్సాప్ చేసినా పర్లేదు, బుక్ చేసేసుకోండి. చక్కగా రెండు రోజుల్లో మీ ఇంటికి డోర్ డెలివరీ వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా చేపలు అయితే ఎంత బాగున్నాయో. ఇక ఆలస్యం చేయమాకండి. కారం కావాలన్నా, డ్రై ఫ్రూట్స్ కావాలన్నా, పికిల్స్ కావాలన్నా, నాన్ వెజ్ పికిల్స్ కానీ వెజ్ పికిల్స్ కానీ ఏం కావాలన్నా కూడా మీరు ఆలస్యం చేయమాకండి. మంచి టేస్ట్తో మీ ముందుకే డోర్ డెలివరీ అవుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, స్క్రీన్ పైన మరోసారి చెప్తున్నా, స్క్రీన్ పైన నెంబర్ ఉండిద్దండి, ఫోన్ నెంబరు. కాల్ చేసిన పర్లా, మెసేజ్ చేసిన పర్లా, ఏది చేసినా పర్లేదండి. ఇదిగోండి ఎండు చేపలు చూస్తారా, మంచి మంచి చేపలు, సూపర్ ముక్కలు అనమాట. మంచి కండగల ముక్కలు ఇవన్నీ చూడండి, ఎంతెంత ముక్కలు, పెద్ద పెద్ద ముక్కలు, కండగల ముక్కలు. Okay friends,
Hi friends.
చింతలే అన్నం తింటున్నావా? సింపుల్గా చికెన్ కర్రీ
వేడి వేడన్నం, వేడి వేడి కర్రీ.
అదిగో
వావ్,
సింపుల్ సింపుల్గా చేసే ఎంత బాగుందో చూడు.
స్మెల్లే గుమగుమలాడిపోతుంది.
అది మన కారం స్పెషల్ అమ్మా. ఏమనుకున్నావు? తింతల్లి.
ఇంకా వేయాలి.
అబ్బా ఎంత బాగుంది కూర, సూపర్గా ఉంది.
అదిరిపోయింది. ముక్క కూడా మెత్తగా ఉడికింది, సూపర్ ఉంది. అన్నీ పర్ఫెక్ట్ సరిపోయింది.
దీంట్లో అన్నీ వేయలేదమ్మా, సింపుల్ చికెన్ కర్రీ.
టేస్ట్ మాత్రం అదిరిపోయింది. సింపుల్గా చేసిన సూపర్ కుదిరింది. సూపర్.
చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే ఇంట్లో ఏమీ లేనప్పుడు నేను వాళ్ళ కోసం అయితే వీడియో తీసాను అనమాట. సూపర్గా కుదిరింది చికెన్ కర్రీ అయితే.
అదిరిపోయింది.
కూర మాత్రం ఇప్పుడే తినేసేటట్టున్నాం, అంత బాగుంది కూర, అంత బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. మా పిల్లలు కూడా చక్కగా సైలెంట్గా తినేస్తున్నారు.
చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే సింపుల్గా ఇంట్లో మనకి ఒక్కొక్కసారి ఎవరికైనా సరే ఏమి కిచెన్లో వస్తువులు అనేది ఉండవండి ఒక్కొక్కసారి ఒక టైంలో. అలాంటి టైంలో మనకి చక్కగా చికెన్ తీసుకొచ్చి ఇలా వండుకుంటే సూపర్గా ఉండుద్ది. మీరు కూడా ట్రై చేయండి, చాలా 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 బాగుండుద్ది కూర అనేది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.